నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు dr raghava satish sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం.
శుభాశీస్సులమ్మా.
సో తిరుపతిలో తొక్కిసలాట జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఆ తొక్కిసలాటలో ఎవరు బాధ్యులు అని చెప్పి మాట్లాడుకుంటే అది ఏంటి అనేదే ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఇక్కడ ప్రతిపక్షాలే కావచ్చు, ప్రజలే కావచ్చు, అటు సీఎం చంద్రబాబు నాయుడు గారిని అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారిని అంటూ వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో dr raghava satish sharma గారు ఉన్నారు. వారితో ఈ విషయంగా డిస్కస్ చేద్దాం.
సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటారు అంటే నువ్వు అనుకుంటావేమో, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, నేను ఎవరి పార్టీ కాదు. నాకు తెలిసిందల్లా మా అమ్మ సీతమ్మ, నారసింహుడు, ఈ రెండే తెలుసు. ఒక భగవత్ సేవకుడిగా ధర్మబద్ధమైన విధానంలో మాట్లాడడం తెలుసు. సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటారు చెప్పండి నాకు. దేనికనాలి అసలు? అసలు ఏ దీని మీద అంటారు మీరు? అసలు తప్పు కదా. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూద్దాం ఒక్కసారి. నేను చెప్పిందే జరిగింది కదా, పుష్పకి సంబంధించి తొక్కిసలాట జరిగింది అని అన్నారు కదా.
అవును,
నేను అన్నాను బలి కోరుతుంది అన్నట్టుగానే అది బలి కోరింది, ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణం ఎందుకు పోయిందమ్మా? ఎలా పోయింది చెప్పు?
ఆ సినిమా తొక్కిసలాట.
తొక్కిసలాటలో పోయింది, అవునా?
అవును,
ఇప్పుడు తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారు టీటీడీ ఆ తిరుమల వైకుంఠ దర్శనం కోసం?
ఒకళ్ళైతే ప్రాణాలు కోల్పోయారు, ఇంకొకళ్ళైతే అన్నారు కానీ బయటికి రాలేదు.
ఒకళ్ళ నలుగురో ఐదుగురో అన్నారు, అవునా? ఇప్పుడు ఆ కనీసం చలో ఒకళ్ళు పోయారు అనుకుందాం.
ఒకళ్ళు. అవును
ఇప్పుడు ఆ ప్రాణం పోయిన దానికి కారణం సీఎం చంద్రబాబు నాయుడు ఎట్లా అవుతారు? తిరుమల బాలాజీ అవుతాడు. కాబట్టి పోలీస్ కేసు బాలాజీ మీద పెట్టాలి, కోర్టులో బాలాజీని ప్రవేశపెట్టాలి, తీసుకొచ్చి కారాగారంలో పడేయాలి. ఆయనకు అలవాటేలే, కృష్ణ జన్మస్థానంలో పుట్టినవాడు కదూ, వేస్తారా ఎవరన్నా? మొన్న ఇదే కదమ్మా అన్నారు, నువ్వు రాకపోయి ఉంటే, నువ్వు చెయ్యి చూపకపోయి ఉంటే ఈ తొక్కిసలాట జరిగేది కాదు, ఈ ప్రాణం పోయేది కాదు, కాబట్టి నేను జైల్లో పెడుతున్నాం, కేసు పెడుతున్నాం అని అందరూ వెళ్ళి అల్లు అర్జున్ పెట్టారుగా.
అవును,
అల్లు అర్జున్ కోసమేగా తొక్కిసలాట జరిగింది. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి దీనిలో భక్తుల తొక్కిసలాట ఎవరి కోసం జరిగింది? చంద్రబాబు నాయుడు గారిని చూడడం కోసమా, లేక పవన్ కళ్యాణ్ని చూడడం కోసమా, లేకపోతే దేనికోసం? బాలాజీ కోసం, వైకుంఠ ద్వార దర్శనం కోసం. ఆ బాలాజీని చూడడానికేగా వీళ్ళంతా వచ్చి ఈ తొక్కిసలాట జరిగింది. మరి కేసు పెట్టాలిగా బాలాజీ మీద.
అలా ఎలా మాట్లాడతారు సార్?
ఎవరి మీరు ఇప్పుడు ఇంతకుముందు నేను అడిగితే అల్లు అర్జున్ రావడం తప్పు అని అన్నారు కదమ్మా. సరే, అల్లు అర్జున్ వచ్చాడు కాబట్టి తొక్కిసలాట జరిగింది, ప్రాణం పోయింది, కేసులు పెట్టాలన్నారు. మరి భగవంతుడి కోసమేగా వచ్చింది, జరిగింది తొక్కిసలాట భగవంతుడి కోసమే కదా, పెడతారా భగవంతుడి మీద? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటారు? దేనికోసం అంటారు? ఇది తప్పు. నేనేమంటున్నానంటే, అంటే ఇది ఎందుకు చెప్పానంటే, తొక్కిసలాట జరిగింది అంటే దానికి ఒకళ్ళని కేంద్ర బిందువు చేసి వాళ్ళ మీద తోసేసి వాళ్ళని హైలైట్ చేసేసి వాళ్ళకి ఇబ్బందులు కలిగించే ఈ చర్యలు మానుకుంటే మంచిది.
జరిగిన అనర్థాన్ని ఎలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి అని ఆలోచిస్తే మంచిది. అంతే తప్ప వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఏమొస్తుందమ్మా దానివల్ల? పోయిన ప్రాణానికి ఎక్స్గ్రేషియా వస్తుంది. జీవితాంతం బతుకుతారా? లేదుగా. ప్రతిపక్షానికి అవకాశం దొరుకుతుంది, 4 రోజులు మాట్లాడతారు, నెక్స్ట్ what, ఇంకో ఇష్యూ తీసుకొస్తారు, అంతేగా. అయితే మీ మాధ్యమం ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తిరుమల బాలాజీ గురించి ఏవైతే ఈ జరుగుతున్న విధానాల్లో ఆయన సేవలు కానీ దర్శనాలు కానీ అందరూ ఏం చేస్తున్నారు? సుదర్శనం టోకెన్లు ఆన్లైన్లో పెడుతున్నారు, సేవా టోకెన్లు ఆన్లైన్లో పెడుతున్నారు, ఆర్జిత సేవలు ఆన్లైన్లో పెడుతున్నారు, ఈ కళ్యాణాలు ఆన్లైన్లో పెడుతున్నారు. వైకుంఠ దర్శనం టోకెన్లు కూడా 3 నెలల ముందే పెట్టచ్చుగా. 3 నెలల ముందే పెడితే అప్పుడు ఎలాగైతే దర్శనాలకు వస్తున్నారో అలాగే అవి మా వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు ఉన్న వాళ్ళని మాత్రమే దర్శనానికి పంపించి మిగతా వాళ్ళకి బ్రేక్ ఇస్తే సరిపోతుంది. సింపుల్. ఇక తొక్కిసలాటలు ఉండవు, ఏమీ ఉండవు. వైకుంఠం దర్శనం అనేది ఏదైతే ఉందో ఒక వారం 10 రోజులు చేస్తారు.
అవును.
ఈ 10 రోజులు నో సుదర్శనం టోకెన్, నో ఆర్జిత సేవ, నో VIP break, ఏ దర్శనము లేదు, ఇవి మాత్రమే ఉంటాయి అని 3 నెలల ముందే నువ్వు ఎప్పటిలాగా అన్ని దర్శనాలకి పెట్టినట్టు పెట్టుంటే ఈ ప్రమాదం జరిగేదా? ఈ ప్రాణాలు పోయేవా? ఈ తొక్కిసలాటలు ఉండేవా? ఎలా అయితే ఆన్లైన్లో పెట్టారో ఇది కూడా పెట్టచ్చుగా.
మరి అలాంటప్పుడు
ఒకళ్ళేమో టీటీడీ చైర్మన్ పూర్తిగా ఫెయిల్. అసలు ఏమైనా అర్థం ఉందా? టీటీడీ చైర్మన్ ఎందుకు ఫెయిల్ అవుతారు? దేనికోసమని ఫెయిల్ అవుతారు? ఆయన వచ్చి తిరుపతిలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం ఒకరోజు చక్కగా దర్శనం పెట్టించారు. ఆయన వచ్చి అన్య మతస్థులందరికీ వేరే డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ చేయమని జీవో ఇచ్చారు. ఆయన వచ్చి ప్రసాదాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలని దానికి సంబంధించినటువంటి అనేకమైన మందిని ఒక రక్షకులుగా పెట్టారు. ఆయన వచ్చి పైన కొండ మీద ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు మాట్లాడడానికి వీల్లేదని ఒక తీర్మానం పాస్ చేశారు. అటువంటి మంచి వ్యక్తి, అటువంటి పుణ్యాత్ముడు, అటువంటి నెమ్మదస్తుడు, నిదానస్తుడు, ఆయన్ని తీసుకొచ్చి టీటీడీ చైర్మన్ ఫెయిల్. వీళ్ళ బొందా నా పిండాకుడు.
అయితే అక్కడ ఉండే ఒక రిసార్ట్ ని కూడా కూల్చేసి హోటల్ గా చేయాలను ఏదో కూడా ప్లాన్ చేశారు కదా కొండ మీద.
ఖచ్చితంగా నేను అదే చెప్తున్నానమ్మా, ఇలాంటివి ఎన్నో గమనించి అందరికీ మంచి చేసిన టీటీడీ చైర్మన్ని, డిప్యూటీ సీఎం కళ్యాణ్ బాబుని, సీఎం చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టడం ఎంతవరకు ధర్మం?
ధర్మాన్ని పునరుద్ధరించే పనిలో సనాతన ధర్మం కోసం కళ్యాణ్ బాబు, తిరుమల తిరుపతి దేవస్థానంలో కావలసిన మేర అన్ని రకాల చర్యలు రక్షణ తీసుకునే పనిలో చంద్రబాబు గారు, అలాగే టీటీడీలో చైర్మన్గా ఉన్నందుకు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన అడుగులు వేయాలి, ఏ రకమైన మంచి చెయ్యాలి, ప్రతి భక్తుడికి దర్శనం ఇలా రోజులు గంటల తరబడి కాకుండా ఎంత తొందరగా చెయ్యాలి అనే ఆలోచనలో మన నాయుడు గారు ఇంత చక్కగా ఈ విధానంలో చేస్తుంటే వీళ్ళని తప్పు పట్టడం ఎంతవరకు ధర్మం?
అంటే బిఆర్ నాయుడు గారు వచ్చాక ఫస్ట్ ఏకాదశి ఇలాంటి ఒక ఉత్సవం జరుగుతోంది కదా, మరి అలాంటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఇలాంటివి అవ్వదు అనని, అంటే ఆల్రెడీ అన్ఎక్స్పెక్టెడ్ గా వస్తారు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే తిరుపతి అలాంటి పుణ్యక్షేత్రానికి, అందుమూలానే బిఆర్ నాయుడు గారిని కూడా అనడం జరుగుతోంది కదా.
అంతకుమించి ఇంకెవరిని అంటారు?
చంద్రబాబు నాయుడు గారిని అయితే ఆల్రెడీ అంటూనే ఉన్నారు ఆయన.
అంటే ఇప్పుడు నేను అదే అంటున్నానమ్మా, ప్రతిపక్షంలో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ విషయం మీద దుమ్మెత్తి పోస్తారు, దుమ్మెత్తి పోస్తారు. వాస్తవం ఇది, అబద్ధం కాదు.
అవును అవును.
నేను ఒకటి అడుగుతాను, ఈ భక్తులందరూ కూడా దర్శనానికి రండి, ప్రాణాలు పోయేంత చావాల్సిన పనే ఉంది. నేను ఇంతకుముందు కూడా నాకు వారం క్రితం ఒకళ్ళు ఇలానే వైకుంఠ ఏకాదశి దర్శనానికి వెళ్ళాలనుంది, గురువు గారు ఏమన్నా దొరుకుతాయా బ్రేక్ దర్శనాలు, మీరు ఇప్పిస్తారా అని అడిగితే లేదురా నాయన అక్కడ అన్నీ ఆపేశారు అని చెప్పా. సరే గురువుగారు, మా రెండు కుటుంబాలు చక్కగా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకుంటాం, ముందు వెళతాము, అక్కడ టోకెన్లు ఇస్తారు, ఆ టోకెన్లు తీసుకొని కొండ మీదకి వెళ్తాం, ఆ తర్వాత అంటే మొత్తం ఆగిపోండి అన్న. మీరు కావాలంటే నెంబర్ ఇస్తాను, మీరు అడగచ్చు. అదేమిటి అని అన్నారు. ఇబ్బంది పడతారు నాన్న, కష్టపడతారు, రుష్టు పడతారు, పైగా ఆడవాళ్ళు మరీ ఇబ్బంది పడతారు, నా మాట వినండి, ఆగిపోండి, మీరు వెళ్ళకపోతే బాలాజీ మిమ్మల్ని ఏం చంపేయడు, కొట్టడు, తిట్టడు, ప్రశాంతంగా ఉన్న రోజునాడు దర్శనానికి వెళ్ళండి, కుదిరితే నాతో పాటే తీసుకెళ్తా, కానీ కొంచెం ఓపిక పట్టండి, ఇప్పుడు మాత్రం ఆగిపోండి, మీరు అనుకున్న పద్ధతిలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు అన్న. ఇవాళ పొద్దున నాకు ఫోన్, మా కుటుంబాలు రెండింటినీ కాపాడినందుకు చాలా సంతోషమయ్యా, వెళ్ళుంటే మా బతుకులు ఏమయ్యేవో, ప్రాణాలు మీ ఉన్నప్పటికీ ఆ తోపులాటలో ఆ తొక్కిసలాటలో ఏం జరిగేదో, ఉన్నవి పోయేవో, ఫోన్లు కొంతమంది ఫోన్లు పోయాయట, గొలుసులు పోయాయట, నా బ్యాగులు పోయాయట, సామాన్లు పోయాయట, ప్రాణాలు ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రకమైన విధానం నుంచి మమ్మల్ని కాపాడారు. పిచ్చివాడా నారసింహుడు కాపాడాడు, పోయి ఆయన చూడు పో అన్న. కాబట్టి ఇప్పుడు టీటీడీ చైర్మన్ సహజమమ్మా. ఇప్పుడు ప్రతిపక్షంలో వీళ్ళు ఉన్నారనుకో, పాలకపక్షంలో వాళ్ళు ఉన్నారనుకో, వీళ్ళు వాళ్ళని అంటారు, అంతేగా. అత్తని కోడలంటే కోడలు అత్తనంటుంది. ప్రతిపక్షం పాలకపక్షం రెండు అత్త కోడళ్లే.
ఎప్పుడు అత్తగా ఉండిపోదుగా, ఎప్పుడు కోడలు కోడలుగా ఉండిపోదుగా. అత్త అమ్మమ్మ అవుతుంది, నాయనమ్మ అవుతుంది, కోడలు అత్త అవుతుంది. వాళ్ళు వీళ్ళకి పడరు, వీళ్ళు వాళ్ళకి పడరు. కొడుకుల కోసం మా భర్తల కోసం ఏదో కలిసినట్టు ఉన్నా ఆ మట్టున పొడుస్తూనే ఉంటుంది. ఇది కామన్, ఇది నిజం. నా తల్లికి నా భార్యకి కూడా జరగలా? ఏనైనా పెద్ద ఇదా? ఎవరైనా ఒకటే, కాకపోతే సర్దుకుపోవాలి అంతే.
రైట్.
ఇప్పుడు నువ్వు అన్నట్టుగా టీటీడీ చైర్మన్ గారు గతంలో, అంటే ఆయన చైర్మన్గా బాధ్యత చేపట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన మంచి పనులు ఎవరు మాట్లాడట్లేదే. పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. ఇవాళ మైకు పట్టుకొని చైర్మన్ గారు ఫెయిల్ అయ్యారు, ప్రాణాలు పోయేలా చేశారని మాట్లాడుతున్న వాళ్ళు మాకు చక్కగా దర్శనాలు ఇప్పించారు, అన్యమతస్తులకి వేరే చోట ఉద్యోగాలు ఇప్పించారు, మమ్మల్ని చక్కగా చూస్తున్నారు, తిరుపతిని చక్కగా చూస్తున్నారు. ఎందుకు మాట్లాడలా?
మంచివేవి తీసుకోవట్లేదు.
మంచివేవి మాట్లాడటల్లా, ఇది ఎందుకు మాట్లాడుతున్నారు?
రైట్.
ఇదేనమ్మా మన సమాజం.
రైట్. సో అసలు ముందుగా ఎవరైతే దర్శనానికి వెళ్తున్నారో భక్తులు వాళ్ళే అర్థం చేసుకొని ఎక్కడైనా సరే మనం ఉండే చోట కూడా గుళ్ళు ఉంటూ ఉంటాయి, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు అని అంటారు.
ఎక్కడైనా చేసుకో. అసలు నేను ఒకటి చెప్పనా, వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళుతున్న ఈ తోపులాటలు తొక్కిసలాటలు ఏవైతే జరుగుతున్నాయి వీటన్నిటి బదులు మీ ఇంటికి ఉత్తర ద్వారం ఉంటే అక్కడికి మీ అమ్మా నాన్నని తీసుకెళ్ళి అక్కడ నుంచోబెట్టి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చెయ్యండి. సకల ముక్కోటి దేవతలకి చేసినట్టే.
అద్భుతం చెప్పారు గురు.
అంతేనమ్మా, అంతే. నేనైతే ఒకటే చెప్తున్నా, కన్న వాళ్ళని మించిన దైవం లేదు. నువ్వు అడిగితే అమ్మ అన్నం పెడుతుంది, నువ్వు అడిగితే నాన్న డబ్బులు ఇస్తాడు, నువ్వు అడిగితే నాన్న చదివిస్తాడు, నువ్వు అడిగితే అమ్మ తోడుగా ఉంటుంది. భగవంతుడు ఈ రూపంలో నీ ఇంట్లో నీ నట్టింట్లో ఉంటే వాళ్ళని వదిలిపెట్టి విసుక్కొని తిట్టి కోపడి తీసుకుపోయి వృద్ధాశ్రమాల్లో పెట్టి నువ్వు ముక్కోటికి పోతే ఏ మహావిష్ణువు ఊరుకుంటాడమ్మా? పోయిసావు, అమ్మ నాన్నను చూడగానే నా కోసం వచ్చావా, అనుభవించు అంటాడు. అంతే.
రైట్. <laughs> మాటలు లేవు ఇంకా మాట్లాడుకోవడానికి లేవని.
అమ్మ ఒక్క మాట చెప్పనా? సరే, నీకు వైకుంఠ ద్వార దర్శనం చూడు, నీ భార్యా బిడ్డలతో చక్కగా పొద్దున్నే 3 గంటలకల్లా బ్రహ్మముహూర్తంలో నీకు అందుబాటులో ఉన్న ఆలయం వెంకన్నయ్య ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళు. ఒక్క వెంకన్న ఆలయం ఏంటి, మన తెలుగు రాష్ట్రాల్లో ఏ పుణ్యక్షేత్రాల్లో ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాల్లోనూ వైకుంఠ ఏకాదశి బ్రహ్మముహూర్తంలో చూసిన వాడినే. ఆసేతు హిమాచలం అన్నట్టుగా భద్రాచలం నుంచి తిరుమల వరకు అన్నీ చూసిన వాడిని. కానీ ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు మా అమ్మ కష్టపడ్డం చూసి నీకు దండం పెడతానమ్మా, ఇంకెప్పుడు నిన్ను తీసుకురాను అన్న. ఎందుకని? మా అమ్మ పడే కష్టం చూడలేక.
ఓపెన్గా చెప్తున్నా. మా అమ్మ కూడా అంది, అంతేలేరా నాన్న, ఈ ఒత్తిడిలో ఈ తాకిడిలో వెళ్ళే కన్నా నాన్నని ఎదురుగుండా కూర్చుని చూసుకోవడంలో ఉన్న ఆనందం తక్కువ కాదు, నాకు ఇది చాలు అంది. నేను అన్నీ చూసిన తర్వాత ఒకటే చెప్తున్నా, దయచేసి మీ మాధ్యమం ద్వారా చెప్తున్నా, మీ భార్యా బిడ్డలతో చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ముద్దుగా తయారై పండులాగా అందరూ కలిసి అందుబాటులో ఉన్న గుడికి వెళ్ళి వైకుంఠ ఏకాదశి దర్శనాన్ని, ముక్కోటి దర్శనాన్ని చేసుకొని హాయిగా తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చి అందరూ సంతోషంగా కలిసి భోంచేసి హాయిగా ఏ సినిమాకో లేదు దిక్కుమాలింది ఓటీటీలో వస్తున్నాయిగా, ఇంట్లో కూర్చొని హాయిగా ఎంజాయ్ చేయండి, అది బాగుంటుంది.
రైట్.
కానీ ఎందుకమ్మా అక్కర్లేని తలకాయ నొప్పులు.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శుభాశీస్సులు.